Srinivas sir, please welcome sir.
Recording in progress.
మీకు అన్మ్యూట్ ఇచ్చాను sir, please welcome. CH Srinivas. Yes sir.
Sir good morning. నమస్తే సార్, అశ్విన్ సార్ నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్.
Hello sir.
వినిపిస్తుంది క్లియర్
సార్.
సార్, వినిపిస్తుంది సార్, చెప్పండి.
నమస్తే సార్, అశ్విన్ సార్ నమస్కారం.
నమస్తే సార్. నమస్తే.
సార్, నా పేరు శ్రీనివాస్ రెడ్డి సార్, నిజామాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
Yes sir.
Sir, నేను బిఫోర్ ప్రొడక్ట్ అనేది తీసుకోవడానికి ముందు సార్ నాకు బాగా కాళ్ళు చేతులు తిమ్మిర్లో ఉండే, తిమ్మిర్లు వచ్చి ఉండే సార్. వన్ సైడ్ పడుకున్నా కూడా ఇక్కడ సైడ్ చేయి మొద్దు బారుతుండే, లెఫ్ట్ సైడ్ పడుకున్నా చేయి మొద్దు బారుతుండే. అండ్ మళ్ళీ ఈ యొక్క మెడిసిన్స్ వాడాను, వాడిన తర్వాత సైడ్ ఎఫెక్ట్ తో మళ్ళీ బ్యాక్ పెయిన్ వచ్చింది. ఈ బ్యాక్ పెయిన్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ టాబ్లెట్స్ వాడాను, కానీ అది వాడినప్పుడే తగ్గింది సార్. మళ్ళీ మానేసినాక మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి ఆ ప్రాబ్లం పర్మనెంట్ Solution మెడిసిన్లో దొరకలేదు. కానీ ఈ యొక్క ప్రొడక్ట్ నాకు లాస్ట్ ఇయర్ ఒక ఆగస్ట్లో పరిచయం అయింది సార్. 2024 ఆగస్ట్లో పరిచయం అయింది. వెంటనే నేను వెళ్ళాను, ఆ ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. సో అదే రోజు మేము సార్ ఆ సేమ్ డే నేను ప్రొడక్ట్ కొనుక్కున్నాను, వాడాను సార్. అప్పటి నుంచి 3 మంత్స్ వరకు నాకు ప్రొడక్ట్స్ రిజల్ట్ అనేది వండర్ఫుల్ రిజల్ట్ వచ్చింది సార్. 3 మంత్స్లో నాకు కాలు చేతులు తిమ్మిలు తగ్గిపోయినాయి అండ్ బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది సార్. బాడీ మొత్తం ఈజీగా అయిపోయింది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా క్లియర్ ఉంది. ఒక 1 ఇయర్ నుంచి సార్ ఇప్పటిదాకా నేను ప్రొడక్ట్ వాడుతూ ఉన్నాను. ఇప్పుడు ఒక మెడిసిన్స్ అనేది ఇప్పుడు వాడలేదు, డాక్టర్ని కూడా కన్సల్ట్ చేయలేదు సార్. చాలా బాగుంది sir, wonderful product, amazing sir. Thank you sir. Ball my upline sir, చాలా mind Sagar sir and Venkatrao sir, my line of upline అందరు కూడా ధన్యవాదాలు సార్. నా రిజల్ట్ బాగా వచ్చింది సార్, అందరు కూడా వాడుకోవచ్చు, చాలా మంది యూజ్ చేస్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 1 ఇయర్ గాను నేను ఒక 150 మంది హెల్ప్ చేశాను sir.
Recording stopped.
Yes yes.
బాగుంది సార్, ప్రొడక్ట్ సూపర్ ఉంది sir. Thank you very much sir.
Thank you sir. Thank you sir Srinivas sir. Wonderful testimony. ఏదైతే మీరు నమ్మి వాడడం జరిగింది, సో నమ్మి నమ్మకంతో ఇక్కడ వాడితేనే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది సార్. ఏదైతే మీ సీనియర్స్ చెప్పారో అప్లయన్స్, సో నమ్మి వాడు సార్. సో మెడిసిన్స్ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వాడారు
సార్? మెడిసిన్ తర్వాత 4-5 ఇయర్స్ నుంచి మెడిసిన్ వాడాను సార్.
ఎంతవరకు ఖర్చు అయ్యొచ్చు
సార్ ఖర్చు అంటే సార్ అయింది సార్ బాగా, ఒక లక్ష పైన అయింది సార్. 1 లాక్ నుంచి 2 లాక్ దాకా అయిండొచ్చు అప్రాక్సిమేట్లీగా. బాగుంది సార్. ఆ యొక్క మెడిసిన్ ఫ్రీ లైఫ్ అనేది మాకు దొరికింది సార్. Thank you sir, ధన్యవాదాలు. నా I'm happy sir, no problem sir, మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది.
Yes sir.
ఎక్కువ మందికి హెల్ప్ చేస్తున్నాను సార్, రోజువారీగా చాలా మందికి హెల్ప్ చేస్తున్నాను
సార్. మీరు ₹1,00,000 పెట్టుకున్నారు కదా సార్, ఇక్కడ ఈ biotoriyamలో ఎంత మీరు డబ్బు ఖర్చు పెట్టారు
సార్? ఓన్లీ సార్ 10,700 రూపాయలు చెప్పారు సార్, 10,700 పెట్టారు సార్. అప్పటి నుంచి ఇప్పుడు
Yes sir, yes sir. Okay sir, thank you sir, thank you so much.
10,700 sir, 10,700 పెట్టాను.
Yes. Yes sir.
ఇంకా అంతకు మించి ఏం లేదు సార్. అదే ప్రోడక్ట్ ఇప్పుడు కంటిన్యూ వాడుతున్నాం సార్. అదే ప్రోడక్ట్ మాకు, మా ఫ్యామిలీ కూడా, మా మిస్సెస్ కూడా బ్యాక్ పెయిన్ ఉండే సార్, ఆమె కూడా ఆ ప్రోడక్ట్ వాడడం జరిగింది. ఆమె కూడా తీసుకున్నాను, ఆమె కూడా ప్రోడక్ట్ వాడింది, ఆమె కూడా బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది సార్. ఆమె కూడా now is happy sir.
Yes sir, yes sir, wonderful sir, wonderful sir. మంచి Feedback sir, మంచి result.
Thank you sir, thank you very much.
Okay sir, all the best sir, Srinivas sir.